Right News ప్రేక్షకులకి నమస్కారం. నేను మీ జీవాన్ని. ఈనాటి కార్యక్రమంలో పాల్గొనడానికి మనతో ఉన్నవారు దేశ విదేశాల్లో ఉన్నత విద్యను అభ్యసించి తనకున్నటువంటి జ్ఞానంతో తన స్వస్థలమైన ఉదయగిరి నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో ముందుకు నిలపాలంటూ ప్రత్యక్ష రాజకీయాల్లో ముందుకు వస్తున్నటువంటి డాక్టర్ మూలా వెంకటరమణారెడ్డి గారు. ఆసక్తికరమైన పలు విషయ విశేషాలను ఆయన మాటలోనే విని తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే, Right News media వారికి నమస్కారం.
సార్, బాగున్నారా?
బాగున్నాను.
సార్, సరిగ్గా 1.5 ఇయర్ బ్యాక్ మనం అట్లాగే కూర్చొని మాట్లాడినప్పుడు నాకున్న పరిజ్ఞానం మేరకు నా స్వస్థలమైనటువంటి ఉదయగిరి నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నిలపాలన్న ఉద్దేశంతో నేను ప్రత్యక్ష రాజకీయాలకు రావాలని ఉత్సాహం పడుతున్నానని చెప్పి తెలియజెప్పారు. సో అదే రీతిగానే నేడు నామినేషన్ వేయడం కూడా జరిగింది. ఏ విధంగా ముందుకు వెళ్ళాలనుకుంటున్నారు సార్?
యా, నేను మొదట్లో మీకు ఏం చెప్పానో ఇప్పుడు కూడా అదే చెప్తున్నా. నా మెయిన్ ఉద్దేశం ఏంటంటే ఉదయగిరి ప్రజలకి ఈ ఉదయగిరి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడమే నా గోల్. ఇప్పుడు మనం ఎంతో మంది రాజకీయ నాయకులు వస్తున్నారు పోతున్నారు, కానీ అభివృద్ధి జరగడం లే. ఇది మనకు క్లియర్గా తెలుస్తుంది. అందువలన ఇప్పుడు నేను ఆ గ్యాప్ను ఫిలప్ చేయాలని అనే ఉద్దేశంతో నేను ఈ నిర్ణయం తీసుకున్నా. ఇప్పుడు ఉదయగిరి నియోజకవర్గం ఈరోజు చూస్తే చాలా వెనకబడిపోయి ఉంది. దీన్ని అభివృద్ధి చేయాలంటే ప్రజాబలం ఓటు ద్వారా ఉండాలి. తర్వాత మనకు కూడా కొంత విజ్ఞత ఉండాలి, అసలు ఏం అవసరము, అది ఎలా చేస్తాము అనేది. మనం అన్ని పనులు కూడా గవర్నమెంట్ ద్వారానే కావాలంటే కావు. కొన్ని పనులు మన విజ్ఞతతో మనం చేయించుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు ఉదయగిరి నియోజకవర్గంలో చాలామంది యూత్ ఉద్యోగాలు లేక, చదువుకుని ఉద్యోగాలు లేక బాధపడుతున్నారు. మనకేం ఎలాంటి ఇండస్ట్రీస్ కానీ అలాంటి ఫెసిలిటీస్ లేవు ప్రస్తుతానికి. వీళ్ళందరికీ కూడా కొన్ని ఉద్యోగ అవకాశాలు కల్పించేదానికి కూడా మన దగ్గర అవకాశం ఉన్నది.
సార్.
అది ఎలా అంటే, ఇప్పుడు ఈ సిఎస్ఆర్ ఫండ్స్ అలాంటివి ఉంటాయి. ప్రతి కార్పొరేట్ లెవెల్ కంపెనీస్కి ఈ కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ అని వాళ్ళకు వచ్చే ప్రాఫిట్లో 2% అలాట్ చేయాలి.
Social responsibility.
ఆ ఫండ్స్ వాళ్ళు ఎక్కడ కొంచెం వెనకబడితనం ఉంటుందా, ఎక్కడ అవసరమో అక్కడ వాళ్ళు దాన్ని ఖర్చు పెట్టవచ్చు.
డిస్ట్రిక్ట్ మ్యాజిస్ట్రేట్ ఆధ్వర్యంలో ఉంటుంది.
ఎస్. అలాంటి చోటకెళ్ళి మనము నిజంగా మనకుండే ఇబ్బందులు, మనకుండే వెనకబాటుతనాన్ని వాళ్ళకు మనం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తే డెఫినెట్గా కొంత ఫండ్స్ మనం తీసుకురావచ్చు.
ఓకే.
ఆ విధంగా మన ఉదయగిరి నియోజకవర్గం లాంటి చాలా వెనకబడిన ఏరియాలకి చాలా వరకు ఈ బాత్రూమ్లు కానీ టాయిలెట్స్ కానీ ఇలాంటి ఫెసిలిటీకి ఆ ఫండ్స్ యూజ్ చేయొచ్చు మనం.
ఓకే. అంటే మౌలిక వసతి.
కానీ ఈ విధంగా మౌలిక వసతులు, ఇప్పుడు మౌలిక వసతులకి తప్పకుండా ఫండ్స్ మనం ఉపయోగించవచ్చు. ఎందుకంటే సిఎస్ఆర్ కాన్సెప్ట్ కూడా అది, ఈ మౌలిక వసతులు అనేది కూడా సిఎస్ఆర్ ఒక కాన్సెప్ట్.
ఓకే.
మరి ఆ విధంగా అప్రోచ్ అయ్యి వాళ్ళు కన్విన్స్ చేసి తెచ్చే వ్యక్తులు లేక మనం ఆ విధమైన సోర్స్ను కూడా ఉపయోగించుకోలేకపోతున్నాం. రైట్? ఈ విధంగా నాకు కొన్ని ఐడియాస్ అయితే ఉన్నాయి.
Very good
వాటి మనం ఇంప్లిమెంట్ చేస్తే మనం డెఫినెట్గా udayagiri నియోజకవర్గాన్ని కొంతవరకు మనం అభివృద్ధి చేయొచ్చు.
sir. Okay, అంటే దాదాపు 1.5 సంవత్సరం పాటు udayagiri నియోజకవర్గ వ్యాప్తంగా సుడిగాలి పర్యటన జరిపింది. మీరు అనేక గ్రామాలు తిరిగారు, దాదాపు నియోజకవర్గాన్ని మొత్తం చుట్టేశారు. ప్రాథమికంగా ఏ ఏ సమస్యలు అక్కడ ఇబ్బందిగా పెడుతున్నాయో గుర్తించగలిగారా సార్?
యా గుర్తించగలిగాను నేను. యాక్చువల్గా బేసిక్గా udayagiri నియోజకవర్గము మన అందరం తెలిసినట్టు ఇది మెట్ట ప్రాంతం, బెట్ట ప్రాంతం. ఇక్కడ త్రాగునీటి సమస్య ఉన్నది, సాగునీటి సమస్య కూడా ఉన్నది.
ఓకే.
జనరల్గా ఇప్పుడు మన వాజ్పేయి గారు బీజేపీ గవర్నమెంట్లో రోడ్స్ అనుసంధానం చేయాలని చెప్పి తీసుకొచ్చాడు. ఆయన పెట్టిన పవిత్రమైన పాలసీ వల్లనే ఇప్పుడు ఈ 4 లైన్స్ 6 లైన్స్ రోడ్స్ వచ్చే అదే అదే ఇదంతా చేశారు కదా, రోడ్స్ అనుసంధానం చేశాడు.
సో రహదారుల అనుసంధానం.
దానివల్ల ఏంటంటే మన బిజినెస్ అనేది ఏ లెవెల్కి ఆ లెవెల్ బాగా అభివృద్ధి చెందుతుంది. ఇప్పుడు మన ఇంటి ముందు రోడ్డు నీట్గా ఉంటే ఒరే ఈ సైకిల్ వేసుకుని ఆడికి పోయి పని చేసుకొని వస్తాము అంటాం. ఆ రోడ్డు సరిగా లేకపోతే ఈ రోడ్లో ఎక్కడ పోతాం లేబ్బా మనము, ఇంకొక రోజు చేద్దాంలే అని మనము సోంబేలం అవుతాము, ఆ పని పోస్ట్పోన్ అవుతుంది, ఇంకొక రోజు మర్చిపోతాం కూడా.
ఓకే.
అందువల్ల కొన్నిసార్లు చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. అందువల్ల ఏంటంటే అభివృద్ధి అనే దాంట్లో ఈ రోడ్స్ అనేది చాలా ముఖ్యం, రైట్? అదేవిధంగా ఈ నదుల అనుసంధానం అనేది కూడా సెంట్రల్ లెవెల్లో టాక్ అయితే ఉంది, అది ఇంకా కాలే. ఇప్పుడు మన udayagiri ఏరియాకైనా కూడా ఈ udayagiri నియోజకవర్గానికి చుట్టుపక్కల ఉండే ఈ వాటర్ ఫెసిలిటీస్కి చిన్న చిన్న పనులు చేస్తే కొన్ని ఏరియాల్లో మనకు ఒక 50,000 ఎకర్స్ లేకపోతే 20,000 ఎకర్స్ ఇలా సాగునీరు అందే అవకాశాలు చాలా ఉన్నాయి. మరి ఆ చిన్న పనులు చేసి పెడితే కొంతవరకు మనం సాగునీరు అందించిన వాళ్ళు అవుతాము. అదేవిధంగా త్రాగునీరు కూడా మనకు దొరుకుతుంది. ఈ మెట్ట ప్రాంతానికి చాలా అవసరం. అలాంటి విషయాలు ఈ ప్రజలు నేను తిరుగుతున్నప్పుడు చాలామంది నా అబ్జర్వేషన్ తీసుకొచ్చారు.
ఓకే.
నేను కూడా ఆశ్చర్యపోయాను, కనీసం ఈ చిన్న పనులు కూడా చేయలేకపోయారా అనేది ఒక అసంతృప్తి ఉన్నది నాకు.
ఓకే.
తర్వాత ఇప్పుడు కొన్ని ఏరియాలు చూస్తే ఈ రోడ్డు ఫెసిలిటీస్ దారుణంగా ఉన్నాయి. ఇప్పుడు నందారం రోడ్డు ఫర్ ఎగ్జాంపుల్ Udayagiri నుంచి నెల్లూరుకు పోయే రోడ్డు, ఆ నందారపు రోడ్డు చూడండి, చాలా దారుణంగా ఉంది అది.
ఉమ్. ఉమ్.
యాక్చువల్గా వచ్చేసి అటుపక్క ఆత్మకూరు ఎమ్మెల్యే ఈ మేకపట్నంలో ఉన్నారు, ఇక్కడ మన ఉదయగిరి కూడా వాళ్ళే ఉన్నారు, అన్నదమ్ముళ్ళు.
ఉమ్.
వాళ్ళ అన్నదమ్ముళ్ళు ఒక మాట ఆలోచించుకుంటే ఈ రోడ్స్ చక్కగా వేసి ఉండేవాళ్ళు. ఇది ఒక ఎగ్జాంపుల్ మాత్రమే చెప్తున్నా, ఇలాంటివి చాలా ఉన్నాయన్నమాట.
ఉమ్.
అంటే ఇది శ్రద్ధ పెట్టకనే యాక్చువల్గా మనకు ఈ రోడ్స్ డెవలప్ చేయక అది కూడా మన వెనుకబాటుతనానికి ఒక కారణం.
ఉమ్.
అందువల్ల మనకు నాయకుడు అనేవాడు ఎలా ఉండాలంటే, నాయకుడు అనేవాడు మనల్లో కలిసిపోయే వ్యక్తి కావాలి.
ఉమ్.
మనల్లో కలిసిపోయినప్పుడే మనల్లో ఉండే మనుషులు వాళ్ళ ప్రాబ్లమ్స్ క్లియర్గా మన అబ్జర్వేషన్ తీసుకొస్తారు.
ఓకే.
మనకు వాళ్ళ దగ్గర ఉన్న ఈ పరిచయాలతో మనం కూడా చెయ్యాలా అనే ఒక తపన మనలో కలుగుద్ది. అలా కాకుండా ఓటు వేయించుకొని అడ్రస్ లేకుండా పోయే వాళ్ళతో ఈ సామాన్య ప్రజలు కలవడము కష్టము, వీళ్ళ ప్రాబ్లమ్స్ చెప్పినా కూడా వాళ్ళు తీసుకోరు.
ఓకే.
జనరల్గా ఎవరైనా అంతే, నాయకుడు అనేవాడు ప్రజల్లో నుంచే రావాలి అంటారు పెద్దోళ్ళు.
ఉమ్.
ప్రజల తరపున వచ్చినవాడే నాయకుడు.
ఉమ్.
అందువల్ల ఏంటంటే నేను ఈ 1.5 ఇయర్ తిరగడము రెండు కారణాలు. ఒకటి, ప్రజల జీవన శైలి, అంటే వాళ్ళు ఏ విధంగా జీవిస్తున్నారు, వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏంటి, వాళ్ళు ఎక్కడున్నారు, ఎట్లా ఉన్నారు అనేది తెలుసుకోవడం ఒక లక్ష్యం నాకు.
ఓకే.
రెండోది ఏంటంటే ఒక చదువుకున్న వ్యక్తిగా వాళ్ళ ప్రాబ్లమ్స్ నేను చక్కగా అర్థం చేసుకోగలను. రేపు ఏ ఆఫీస్కి వెళ్ళినా కూడా ప్రజలు కొంత నాకు ఓటు ద్వారా కొంత బలం ఇస్తే ఈ పనులన్నీ కూడా రాజ్యాధికారం లేకుండా చేయడం కొంచెం కష్టం.
కష్టం. ఉమ్.
రాజ్యాధికారం అంటే నువ్వు ఎమ్మెల్యే కానవసరం లే, నీకంటూ కొంత ఓటు బలం ఉండాలి. ఓటు, ఈ క్యాండిడేట్ ఇంత ఓటు తెచ్చుకున్నాడు అంటే అతను డెఫినెట్గా ప్రజా నాయకుడు అవుతాడు.
ఉమ్. ఉమ్.
దానికి తోడుగా మనకు చెయ్యాలని ఇంట్రెస్ట్ ఉండాలి. నెక్స్ట్ ప్రమోషన్ మనం నెక్స్ట్లో ఇంకొక స్టెప్కి ఎదగాలి అనే ఆలోచన ఉన్న నాయకులు మనం పట్టుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్, ఇక్కడ యూనివర్సిటీస్లో కూడా చూడండి, మీరు పిహెచ్డి చేయాలంటే మీరు మంచి సీనియర్ ప్రొఫెసర్స్ కాడ చేరితే వాళ్ళు నీకు అంత గైడెన్స్ ఇవ్వరు. ఎందుకంటే ఒకటి, వాళ్ళకి తీరిక ఉండదు. రెండోది, వాళ్లకు ఈ ప్రొఫెసర్ అనేది హైయెస్ట్ ప్రొఫెషన్ అకాడమిక్ లెవెల్లో.
ఓకే.
ప్రొఫెసర్కి ఇంక నెక్స్ట్ ప్రమోషన్ ఏమొస్తుందయా?
ఉమ్.
ఏమి రాదు.
ఉమ్.
అందువల్ల తల జరుపుకొని నీకెందుకు అంత తర్ఫీదు ఇస్తాడు, ట్రైనింగ్ ఇస్తాడు, ఇవ్వడు.
ఉమ్. ఉమ్.
అందువల్ల తెలివైన వాళ్ళు ఏం చేస్తారంటే అసిస్టెంట్ ప్రొఫెసరు, అసోసియేట్ ప్రొఫెసర్స్ దగ్గర చేస్తారు.
ఉమ్.
ఎందుకంటే వాళ్ళకి ప్రమోషన్ అవకాశం ఉందా, అవసరం ఉంది.
ఓకే. ఉమ్.
అందువల్ల వాళ్ళ అవసరానికి వాళ్ళు కొంతమంది స్టూడెంట్స్ని డెవలప్ చేయాలి కాబట్టి వాళ్ళు కూడా శ్రద్ధ పెట్టి నేను పాస్ చేయిస్తారు.
ఓకే సార్, నేనేమంటానంటే ఉదయగిరి నియోజకవర్గంలో ఓ రకంగా ఆ నియోజకవర్గం పైన రీసెర్చ్ చేసి సమస్యను గుర్తించిన మీరు ఏదో ఒక గుర్తింపు కలిగిన పార్టీలో నుంచి పోటీకి వెళ్లకుండా స్వతంత్ర అభ్యర్థిగా నామినేషన్ వేయడం జరిగింది అంటున్నారు. సో ఏ ఏ వర్గాల ఓట్లు మీకు కలిసి వచ్చే అవకాశం ఉంది అంటారు?
ఇక్కడ నేను యాక్చువల్గా వైఎస్ఆర్సిపి పార్టీ తరఫు నుంచి పోటీ చేయాలని నేను యాక్చువల్గా సంసిద్ధత ఎక్స్ప్రెస్ చేశాను. ఆ విధంగా నేను పనిచేశాను. నేను ఈ సర్వేలు వీటన్నిలో కూడా నాకు మంచి రిపోర్ట్ వచ్చింది. ఎందుకంటే 1.5 ఇయర్ నేను సాలిడ్గా పనిచేశాను.
ఓకే.
తరువాత ఈ సమన్వయకర్తగా ఇంకొక వేరే వాళ్ళని నియమించడం ఇవన్నీ జరిగినప్పుడు వాళ్లకు ఈ ఎంఆర్ఓ నుంచి తర్వాత పోలీస్ సైడ్ నుంచి వాళ్ళకు అంతా సపోర్ట్ ఉంటుంది. తర్వాత వాళ్ళు చెప్పిన పనులు వీళ్ళు చేస్తారు. ఆ విధంగా ఆయనకు నాలాగా ఒక ఇండివిజువల్ తిరిగేదానికంటే అతను కొంత మెరిట్ వచ్చింది. ఆ మెరిట్ వచ్చినప్పుడు ఇక నేను తిరిగితే బాగుండదు, మనం వేరే విధంగా జనాలతో టచ్లో ఉందామని నేను ఫోన్ టచ్లో ఉండేవాడిని అందరితో కూడా.
ఓకే ఓకే.
కానీ జనాలు అనుకోవచ్చు వెంకటరమణారెడ్డి ఇంటికి పోయాడు అంటే తిరగలేదు, మానలేదు. నా దగ్గర 4500 ఫోన్ నెంబర్స్ ఉన్నాయి. అందువల్ల నేను ముఖ్యమైన నాయకులతో ఫోన్తో మాట్లాడుతుండేవాడిని అనమాట, అనుసంధానం చేసుకునేవాడిని అనమాట. ఆ విధంగా నా ప్రచారాన్ని నేను ఎక్కడా ఆపలేదు. ఇప్పుడు చివరికి టికెట్ కూడా మనకు రాలేదు. అందువలన ఇప్పుడు నా ఆకాంక్ష అనేది ఏంటంటే ఎమ్మెల్యే కావాలా అనేది కంటే కూడా కొంత ఓటు తెచ్చుకొని ప్రజానాయకుడిని కావాలి.
Okay.
ప్రజానాయకుడు అయినప్పుడే నేను ప్రజలు పనులు చేయగలను అనే ఉద్దేశంతో ఇది ఒక స్టెప్గా తీసుకున్నా.
Yes.
నేను ఎక్కడ కూడా నిరాశ పడలే, టికెట్ రాలేదని నిరాశ పడలేదు నేను. సరే, ఇది కూడా ఒకందుకు మంచిదేని అనుకున్నాను నేను. సరే, కానీ లేని ఈ ప్రజలు అనేవాళ్ళు ఇప్పుడు నేను చాలా రిమోట్ ఏరియాస్కి వెళితే, అయ్యా ఎమ్మెల్యే అనే వ్యక్తి మా ఊరికి ఇంతవరకు వచ్చింది లేదు ఇన్ని సంవత్సరాల నుంచి ఏ ఎమ్మెల్యే కూడా, కానీ మీరు ఏ అధికారం లేకుండా కూడా వచ్చారంటే మీలాంటి వ్యక్తులు మాకు కావాలయ్యా, మా హృదయాలను మీరు టచ్ చేశారయ్యా అన్నోళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. రైట్.
Okay.
అది ఒకటి. రెండోది ఏంటంటే ఇప్పుడు ఉండే దాన్ని బట్టి కమ్యూనిటీ పరంగా ఇవన్నీ కూడా కొంత ఉంది, నాకు ఎడ్జ్ ఉంది. కమ్యూనిటీతో సంబంధం లేకుండా మిగతా కులాల వాళ్ళు కూడా వ్యక్తిగా నన్ను చాలా ప్రేమిస్తారు. ఎందుకంటే నేను అందరిలో కలిసిపోయే వ్యక్తిని.
Okay.
పెద్దోళ్ళ దగ్గరకు పోతే ఆ లెవెల్గా మాట్లాడగలను, చిన్నోళ్ళ దగ్గరకు పోతే వాళ్ళకి అర్థమయ్యే భాషలో మాట్లాడగలను, వాళ్ళ ప్రాబ్లం చక్కగా అర్థం చేసుకోగలను. అందువలన నాలాంటి లీడర్ అవసరం అని కోరుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇప్పుడు టికెట్ రాలేదు కాబట్టి చాలా మంది బాధపడుతున్నారు కూడా. ఏమయ్యా మీకు టికెట్ వస్తే చాలా బాగుండేది కదా, మేము మీకు వస్తుందనే నమ్ముకున్నాము అని కొంతమంది అయితే మేము దేవుడు ఇది మొక్కున్నామయ్యా మీకు టికెట్ వస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు. అందువలన ప్రజలంతా నన్ను అర్థం చేసుకున్న వాళ్ళు, నా స్టైల్ ఆఫ్ లివింగ్, నేను వాళ్ళతో ప్రవర్తించిన విధానము, మాట్లాడిన విధానము, ఇవన్నీ చూసి నన్ను నచ్చేవాళ్ళు చాలా మంది ఉన్నారు. అందువల్ల నేను బలంగా నమ్ముతా, నాకు బలమైన ఓటు వస్తుంది, బలమైన ఓటు వస్తుంది ఏ పార్టీ అయినా కూడా.
ఓకే సార్, కొంతమంది లోకల్ మీడియా కావచ్చు, కొన్ని సర్వే సంస్థలు కావచ్చు, డాక్టర్ మూల వెంకటరమణారెడ్డి గారికి రెడ్డి గారి సామాజిక వర్గం నుంచి వస్తున్నారు కాబట్టి బలమైన ఓట్ బ్యాంకింగ్ ఆ రెడ్డి గారి సామాజిక వర్గంతో పాటు ఆ రెడ్డి సామాజిక వర్గాన్ని అనుసరిస్తున్నటువంటి వ్యక్తులు కూడా ఆయనకు మద్దతు తెలిపే అవకాశం ఉంది. తద్వారా udayagiri నియోజకవర్గంలో ఒక బలమైన ప్రభావం చూపించే నాయకుడిగా మూల వెంకటరమణారెడ్డి గారు ఉండే అవకాశం ఉంది. ఎంతవరకు ఈ ప్రభావం ఉండే అవకాశం ఉంది?
అవును, మీరు చెప్పిన సమీకరణము అది 100కి 100 పాళ్ళు నిజం. నేను ఒక బలమైన రెడ్డి వర్గం నుంచి వచ్చిన వ్యక్తిని.
ఎస్,
ఆ వర్గం ఓట్లు నాకు,
ఆ ఓట్లు వాళ్ళు అనుసరించే కొన్ని ఓట్లు.
అవును డెఫినెట్గా ఇప్పుడు విలేజెస్లో అక్కడంతా చూస్తే ఈ ఫార్మర్స్ అనేవాళ్ళు బేసికల్గా రెడ్డిసే ఉంటారు ఎక్కువ మంది. అందువల్ల వాళ్ళ దగ్గర వాళ్ళకి సపోర్టివ్గా పనిచేసే సపోర్టివ్ స్టాఫ్ మిగతా కమ్యూనిటీస్ నుంచి కూడా చాలా మంది ఉంటారు. అందువల్ల వీళ్ళందరూ కూడా ఒక్కొక్కరు అనుసంధానం చేసి ఆ విలేజెస్లో నివసిస్తుంటారు. వాళ్ళందరూ కూడా మనకు ఓటేసేదానికి ఇప్పుడు చాలా అవకాశం ఉన్నది. నేను ప్రతి విలేజ్కి వెళ్ళి ప్రజలను, కామన్ పీపుల్ను టచ్ చేసిన వ్యక్తిని నేను. ఏ హంగామా ఆర్భాటం లేకుండా 400 గ్రామాల పైన తిరిగాను అంటే అది జనరల్గా ఈ హంగామా ఆర్భాటం చేస్తే మనం తిరగలేము. కానీ నేను ఏమీ లేకుండా నాకు కావాల్సింది ఏంటి, ఈ నియోజకవర్గం అభివృద్ధి, అదే నా గోలు. ఎలా చేయాలి, ఏంటి వాళ్ళ ప్రాబ్లమ్స్, వాళ్ళని ఎలా టచ్ చేయాలి మనం అనే దాంతో నేను కామన్ పీపుల్ దగ్గరికి వెళ్ళాను. వెళ్ళి నేను వాళ్ళ సమస్యలు తెలుసుకున్నాను. వాళ్ళ దగ్గర ఒక ఫ్రెండ్షిప్ సంపాదించాను. నేనంటే చాలామంది ఇష్టపడతారు. అందువలన నేను ఎక్కడికి వెళ్ళినా కూడా ఇంతకుముందు ప్రచారంలో నేను వాళ్ళకు ముందు కూడా చెప్పను. నేను ఆ విలేజ్కి వెళ్తే చాలామంది వస్తారనమాట, వింటారు, మీలాంటి వ్యక్తి కావాలే అంటారు, ఇలాంటి వ్యక్తి ఇంతవరకు మేము చూడలేదయా, ఇలాంటి వ్యక్తి కావాలన్నారు. కానీ ప్రజలు కాదు కదా టికెట్ ఇచ్చేది, టికెట్ ఇచ్చేది పార్టీ ప్రెసిడెంట్, వాళ్ళ ఇష్ట ప్రకారం వాళ్ళు ఇచ్చారు. అందువలన నేను దేన్ని కూడా, ఏ పార్టీని కూడా నేనేమి అనడం లేదు ఇక్కడ. నాకు ప్రజాబలం ఉన్నది, అందువలన నాకు మంచి ఓటు వస్తుంది. నేను తప్పకుండా udayagiri నియోజకవర్గంలో ఒక బలమైన లీడర్ని అవుతాను ఈ ప్రజాబలము, ఈ ఓటు బలముతో.
ఓకే,
దానికి తోడు నాకున్న విద్యాజ్ఞానాన్ని కూడా జోడించి నేను తప్పకుండా udayagiri నియోజకవర్గంలో రేపు ఎలక్షన్ రిజల్ట్స్ వచ్చిన తర్వాత ఈ ప్రజలు నాకు ఇచ్చే ఓటు సపోర్ట్తో, నా విద్యా సపోర్టుతో నేను తప్పకుండా అన్ని పనులు udayagiri నియోజకవర్గం మొదలుకొని నెల్లూరు కలెక్టర్ ఆఫీస్ వరకు ఏం పనులు ఉన్నా కూడా ఈ ప్రజలకు చేసి పెడతాను.
ఆ విధంగా వాళ్ళ ప్రేమను ఇంకా ఎక్కువ సంపాదిస్తాను. నెక్స్ట్ ఎలక్షన్కి నేను బలమైన లీడర్ని అవుతానని నా నమ్మకం.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్దలు నవరత్నాల పథకాల ద్వారా ప్రజల్లోకి వెళ్తూ ఉన్నారు. తెలుగుదేశం పార్టీ పెద్దలు 6 గ్యారెంటీ స్కీమ్స్ అంటూ ముందుకు వెళ్తూ ఉన్నారు. మరి మీరు ఏ మేనిఫెస్టోతో ముందుకు వెళ్ళబోతున్నారు సార్ వెంకటరమణారెడ్డి గారు?